Hi friends, welcome to my channel Keerthi Puppy vlogs Telugu. And ఈ రోజు అయితే క్యూటీ అండ్ క్యాండీ చేసిన పని చూడండి. నైట్ అంతా వర్షం పడి మొత్తం కూడా బురద బురదగా ఉంటే స్మైలీ షాప్ కని బయటికి వెళ్తే దాన్ని తోసేసుకొని బయటికి వెళ్ళిపోయారు. అసలు కనిపిస్తుంది చూసారా, నేను జూమింగ్ చేశాను ఎంత దూరంలో ఉన్నారో. మొత్తం ఇప్పుడు ఈ చేలమ్మడబడి అక్కడ దాకా నడుచుకుంటూ వెళ్ళానండి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నన్ను చూడంగానే నా దగ్గర పరిగెత్తుకుంటూ వచ్చేసారనమాట. అండ్ ఇంకా అక్కడి నుంచి మేము వాక్ చేసుకుంటూ వచ్చాం. సరిపోని వాక్ చేసుకుంటూ సరదాగానే వస్తున్నారంటే కాదు, మళ్ళీ చీరలో వెళ్ళి ఆడుకుంటారంట. మెయిన్గా క్యాండీ అనమాట, దానికి బురదలో ఆడుకోవడం అంటే ఎంత ఇష్టమో, మామూలు ఇష్టం కాదు దానికి. బురదలో ఆడుకోవడం అన్నా లేదు అని అనుకోండి, మనకి కొంగలు ఉంటాయి చూసా, వాటిని ఫాలో అవ్వటం అన్నా, క్యాండీ లవ్స్ the nature చాలా. అండ్ క్యాండీ ఏ పని చేస్తే క్యూటీ గారు దాన్ని ఫాలో అయిపోవడమే మెయిన్ అనమాట. సో అట్లా వెళ్తూ ఉన్నప్పుడు ఫస్ట్ క్యూటీని పిలిస్తే చాలు క్యాండీ కూడా వెంటనే వెనక్కి పరిగెత్తుకుంటూ వచ్చేసింది. అండ్ అంత దూరం ఆల్మోస్ట్ ఒక 2.5 కిలోమీటర్స్ నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాయి. నడుచుకుంటూ కాదు, ముందు ఏంటంటే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి. అది అక్కడ దొరికిన తర్వాత ఇప్పుడు ఇంత హ్యాపీగా ఉంది, కానీ ఆ టైంలో మటుకు చాలా చాలా భయం వేసిందండి. అసలు యాక్చువల్లీ ఏమైంది అని అంటే బయటకు వచ్చింది క్యూటీ క్యాండీయే కాదు, షన్ను గాడు కూడా వచ్చారనమాట. కానీ షన్ను గాడు వెంటనే షన్ను అనగానే వెంటనే లోపలికి వచ్చేసారు. దాని లోపలికి వేసి మళ్ళీ బయటకు వచ్చే లోపు ఇవి అసలు కనిపించలేదు మాకు. సో ఇది స్మైలీ ఇంట్లోకి వచ్చి మమ్మీ క్యూటీ క్యాండీ బయటకు వెళ్ళే కనిపించట్లేదు అన్నప్పుడు ఓ my God, మామూలుగా టెన్షన్ వేయలేదు. మొత్తం ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న మా ఏరియాలో ఉన్న మొత్తం వెతికాను, పక్క గల్లీ ఇటు పక్క గల్లీ ఎటువైతే నార్మల్గా రెగ్యులర్గా వాక్కి వెళ్తుందో అటువైపు అయితే వెతికాను, కానీ ఎక్కడా కనిపించలేదు. సో అక్కడ ఎవరో చెప్పారనమాట, ఏదో చిన్నగా మేకల్లాగా కనిపిస్తున్నాయండి, కానీ ఈ టైంలో మేకలు ఎవరు కాయరు అని చెప్పేసి అంటే అప్పుడు అక్కడ దూరంగా జూమ్ చేసి చూపించాను చూసారా మీరు, అక్కడ చూస్తే నాకు అనిపించింది లేదు మన వాళ్ళే అని చెప్పేసి అనిపించి ఇంకా వెంటనే ఇలా పరిగెత్తుకుంటూ వెళ్ళారనమాట. కానీ వెళ్ళిన వెంటనే కూడా పిలవంగానే వచ్చేసాయి. అండ్ చాలామంది నేను వచ్చేటప్పుడు కూడా అడిగింది ఏంటి అని అంటే, ఏమండి ఇట్లా మీరు ఈవెన్ తాడు కూడా పట్టుకోకుండా వెళ్ళిపోతున్నా వస్తే ఆ రెండింటిని మీరు ఎలా హ్యాండిల్ చేయగలరు, ఎట్లా వాటి రెండింటిని మోసుకుంటూ వెళ్ళుకోగలరు ఇంటికి అనేసి అన్నారు. ఏం పర్లేదని నా మాట వింటే చాలు చక్కగా నా ఎమ్మటబడి వచ్చేస్తాయి అనేసి అన్నాను. అలానే నేను వెళ్ళి పిలవంగానే కూడా చక్కగా నా ఎమ్మటబడి నడుచుకుంటూ వస్తున్నాయి చూడండి. ఎంత బాగా నడుచుకుంటూ అసలు ఎంత చక్కగా చెప్పిన మాట వినేటి వాటిలా ఎంత చక్కగా వస్తున్నాయో. కానీ అల్లరి చేస్తే ఇవి ఇంత ఘోరంగా అల్లరి చేస్తాయి. మెయిన్లీ మన స్మైలీ దగ్గర అనమాట. క్యూటీ స్మైలీని ఎలాగంటే ఆల్మోస్ట్ ఒక దాని ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తుంది అనమాట. అది లేకపోతే అస్సలు ఉండలేదు. అండ్ అంతేకాకుండా క్యూటీకి ఎలాగంటే వాళ్ళిద్దరి బాండింగ్ ఒక ఫ్రెండ్స్ లాగా, ఒక సిస్టర్ బాండింగ్ లాగా ఉంటుంది. సో అసలుకి దాన్ని కంట్రోల్ చేయాలన్నా కానీ క్యూటీని కంట్రోల్ చేయడం కాదు, ఇంకా క్యూటీ పరిగెత్తింది అంటే క్యూటీ వెనక క్యాండీ, క్యాండీ వెనక షన్ను, ఇట్లా ఇద్దరు అయితే వెళ్ళిపోయారనమాట.
సో కాకపోతే నాకు టెన్షన్ అక్కడ ఏమేస్తుంది అంటే మాకు ఇంటి పక్కన రైల్వే ట్రాక్ ఉంటుంది కదా, సో అక్కడ కొంచెం టెన్షన్ వేసింది అది తప్ప. బట్ ఆ రెండు మటుకు బురదలో పొర్లాడి అటు తిరిగి ఇటు తిరిగి మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాటిని మొత్తం క్లీన్ చేసి నీట్ చేసేసరికి నాకు సరిపోయింది, మొత్తం రోజంతా సరిపోయింది అనమాట రెండింటిని. ఎందుకంటే బంకమట్టి కదండి, సో అది క్లీన్ చేయడానికి చాలా టైం పట్టింది. అండ్ అంతేకాకుండా వాటిని తుడిచి మళ్ళీ ఈ చల్లకాలంలో అంటే ఈ వానలు పడి వాన పడుతూ ఉంది బయట వచ్చేసి కోల్డ్గా ఉంటుంది, సో మొత్తం క్లీన్ చేయాలి అండ్ అంతేకాకుండా నీట్గా ఆరబెట్టాలి. సో ఇవన్నీ అయ్యేసరికి అమ్మా అనిపించింది. అండ్ చూడండి ఇప్పుడు రైల్వే ట్రాక్ మీద నడుస్తూ ఉన్నాము. సో రైల్వే ట్రాక్ మీద వచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా నేను చెప్పినట్టు వింటూ వస్తున్నాయి గుడ్ గర్ల్స్ లాగా అనమాట. సో కొంచెం దూరం రాగానే వాటికి అర్థమైపోయింది అనమాట, ఓ ఇల్లు వచ్చేసేసింది ఇంకా మనం వెళ్ళిపోవాలని. ఇంకా వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాయి అనమాట. ఒక్కసారి రైల్వే ట్రాక్ దిగిన తర్వాత అసలు 2 మినిట్స్ పట్టలేదు ఇంటికి వెళ్ళిపోవడానికి, వాటికి అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాయి. ఇంతసేపు అటు ఇటు ఇటు అటు ఫుల్గా ఆడుకున్నాయండి. కానీ ఇల్లు చూడంగానే నన్ను కూడా పట్టించుకోకుండా ముందు ఇంట్లోకి వెళ్ళిపోయిందనమాట. సో మేము బ్యాక్ టు హోమ్ అన్నట్టు. అసలుకి ఇంతసేపు నడిచినంతసేపు కూడా వెనక్కి తిరిగి చూసుకుంటూ నడిచాయా. ఒక్కసారి మా ఏరియాకి రాగానే ఇల్లు వచ్చింది అన్న తర్వాత ఆఖరికి వెనక్కి మమ్మీ వస్తుందా లేదా ఏం లేదు ముందు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి పరిగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోయాయి. నాకు తర్వాత లాస్ట్లో క్యాప్చర్ చేద్దామని నాకు కనిపించలేదు, ఎందుకంటే అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాయి. సో నేనైతే చాలా చాలా హ్యాపీ. ఫస్ట్ ఏంటంటే చాలా టెన్షన్ పడ్డాను అవి కనిపించలేదు అనేసరికి. అండ్ that పక్కన వీధి వెనక రోడ్స్ వైపు మొత్తం కూడా చూసిన తర్వాత కూడా కనిపించిపోయేసరికి చాలా చాలా పెయిన్ అనిపించింది. ఒక్కరు చెప్పారనమాట అటువైపు పొలాల దగ్గర ఏవో ఉన్నట్టున్నాయి చూడండి అనేసరికి అక్కడ చూసిన తర్వాత అమ్మయ్య అవి అక్కడ ఉన్నాయి అనగానే వెంటనే వెళ్ళిపోయాను. అవి కూడా నన్ను చూసి చాలా చాలా హ్యాపీగా పరిగెత్తుకుంటూ అయితే వచ్చేసాయండి. సో ఇది నేను మీతో షేర్ చేసుకోవాలి అని అనుకున్నాను, సో అందుకే షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా ఇలాంటి అల్లరి పిల్లలు ఉన్నారా? ఒకవేళ కనుక ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. If you like my video please like, share and subscribe. Thank you so much for watching.